Find the missing number. మనకి ఇక్కడ బాక్స్లో ఏమి ఇచ్చారంటే 6 8 9 5 4 7 2 3 5 31 33 మిస్సింగ్ నెంబర్. ఈ మిస్సింగ్ నెంబర్ ఏందో ఇప్పుడు కనుక్కుందాం, ఫైండ్ చేద్దాం. ఓకేనా? ఇక్కడ మనం కాలం వైజ్ తీసుకుందాం. 6 into 5, 6 into 5 ఎంత మనకి 30, 30 వస్తుంది కాబట్టి మనకి ఇది వచ్చే ఛాన్స్ ఉంది ఆన్సర్. ఇదే మెథడ్లో చూద్దాం. ఓకేనా? 6 into 5 30, దానికి ప్లస్ 2 యాడ్ చేద్దాం. కింద ఉన్న ప్లస్ 2 యాడ్ చేస్తే మనకి 32 వస్తుంది. 32కి -1 చేద్దాం. ఓకే, -1 చేస్తే మనకి 31 వచ్చేసింది. ఫస్ట్ రో, సారీ ఫస్ట్ కాలం వచ్చేసింది ఆన్సర్. నెక్స్ట్ 8 into 4 ఎంత మనకి 32, 32కి ప్లస్ 3 యాడ్ చేద్దాం. ఎంత? 32కి 3 యాడ్ చేస్తే 35. ఓకే, 35కి -2 వేద్దాం. ఇక సీరియల్ వేసుకుంటారు 1 2 3 అట్లా -2 వేద్దాం. -2 వేద్దాం మనకి 33. మనకి సెకండ్ కూడా వచ్చేసింది కదా. నెక్స్ట్ థర్డ్ది 9 into 7 ఎంత మనకి 63, 63కి ప్లస్ 5 యాడ్ చేద్దాం. ఎంత మనకి 68, 68కి -3 వేయాలి సీరియల్గా. ఓకే, -3 అయితే 65. ఓకేనా? మనకి option C is the right answer. ఓకేనా? Find the next term of the following number series 2 3 10 15. ఈ మిస్సింగ్ నెంబర్ ఇప్పుడు ఫైండ్ చేద్దాం, సరేనా? ఇలాగో ఫస్ట్ మనం 1 స్క్వేర్ తీసుకోండి. 1 square plus 1 equal to 1 plus 1 equal 2. మనకి ఫస్ట్ నెంబర్ వచ్చేసింది. సెకండ్ 2 స్క్వేర్ చేద్దాం. 2 స్క్వేర్ మైనస్ 1 అంటే మనం ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనా? 2 స్క్వేర్ ఎంత మనకి 4, 4 మైనస్ 1 ఎంత ఈక్వల్ టు 3. సెకండ్ నెంబర్ కూడా వచ్చేసింది మనకి. Okay, next 3 square, 3 square plus 1 ఎంత మనకి 3 square 9 plus 1 equal to 10. మనకి 10 కూడా వచ్చేసింది. నెక్స్ట్ 4 స్క్వేర్ మైనస్ 1, ఇప్పుడు 4 square equal to 16 minus 1 equal to 15. మనకి 15 కూడా వచ్చేసింది. నెక్స్ట్ 5 స్క్వేర్ ప్లస్ 1, మనకు 5 స్క్వేర్ ఎంత 25 ప్లస్ 1 ఈక్వల్ 26. మనకు option C is the right answer. ఓకేనా? అలాగే కింద ఒక నెంబర్ ఇచ్చేసాం కదా, ఇందులో మనకు మిస్సింగ్ నెంబర్ కనుక్కోండి, కనుక్కొని కింద కామెంట్ చేసేయండి. ఓకేనా? ఆ మిస్సింగ్ నెంబర్ ఏందో కింద కామెంట్ చేయండి. Okay, simplify 2x plus 4y whole square plus 2x minus 4y whole square. మనకి ఇది ఏ ఫార్ములాలో ఉంది? కింద a plus b whole square plus a minus b whole square equal to 2a square plus b square. Okay, ఈ ఫార్ములా మనం చేద్దాం. ఇది ఫార్ములా ఉంది. ఇది first 2a square plus b square. Okay, మనకి ఇందులో 2 ఇంటూ మనకి ఇందులో ఏ ఏది 2x కదా, 2x square ప్లస్ మనకి బి ఏది ఇలా 4y square. Okay, మనకి 2x square ఎంత 4x square అవుతుంది. ప్లస్ 4y square అంటే ఎంత? 16y square అవుతుంది. ఓకే, 4 into 2 8x square అవుతుంది. నెక్స్ట్ 16 into y square ఎంత? 32y square అవుతుంది. ఓకే, మనకు option D is the right answer. Okay, next కింద అనిపిస్తుంది ఇంకోటి ఎక్స్ప్రెషన్, దాన్ని సాల్వ్ చేసి కింద కామెంట్ చేయండి. ఓకేనా, ఆన్సర్ ఏమొస్తుందో. 15 ratio 120, 17 ratio missing number. ఇప్పుడు ఆ మిస్సింగ్ నెంబర్ని ఫైండ్ చేద్దాం. అది ఎలానో మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మీరు 15 తీసుకోండి. 15 ఇంటూ 8 చేయండి. 15 8 మనకి ఎంత? 120. మనకి ఫస్ట్ వచ్చేసింది. సేమ్ సెకండ్ అలానే చేయండి. బట్ ఫస్ట్ దానికి ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యారో సెకండ్ దానికి కూడా సేమ్ అదే ప్రాసెస్ ఫాలో కావాలి. అంటే 17 ఇంటూ 8 చేయాలి. 17 ఇంటూ 8 ఎంత మనకి? 136. ఓకే, మనకి 136 ఆప్షన్లో ఉందా? లేదు. అంటే ఈ ట్రిక్ రాంగ్, అంటే ఈ క్వశ్చన్కి ట్రిక్ రాంగ్. వేరే ట్రిక్ వేద్దాం. 15 తీసుకోండి. 15 ప్లస్ 1 ఎంత మనకి? 16. 16ని 2తో డివిజన్ చేయండి. చేస్తే మనకి ఎంత? 2 8 the 16 కదా. వచ్చిన 8ని 15తో మల్టిప్లై చేయండి. 15 8 మనకి ఎంత? 15 8 120. మనకి ఫస్ట్ వచ్చేసింది కదా. సేమ్ ఇలానే సెకండ్ చేయండి. 17 ప్లస్ 1 ఎంత మనకి? 18. సేమ్ 18ని 2తో డివిజన్ చేయండి. డివిజన్ చేస్తే ఎంత మనకి? 9. వచ్చిన 9ని 17తో మల్టిప్లై చేయండి. మల్టిప్లై చేస్తే మనకి ఎంత? 153. మనకి 153 ఆప్షన్లో ఉందా? ఎస్, ఆప్షన్ సిలో ఉంది. ఆప్షన్ సి is the మనకి right answer. 12 ratio 84 and 16 ratio missing number. ఇప్పుడు మనం ఈ మిస్సింగ్ నెంబర్ని ఫైండ్ చేద్దాం. అది ఎలానో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు 12 తీసుకోండి. 12 ఇంటూ 7 చేస్తే మనకి ఎంత వస్తుంది? 12 7 జా 84. అంటే మనకు ఫస్ట్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు సెకండ్ చేద్దాం. ఓకేనా, ఇప్పుడైతే మనం ఫస్ట్ దానికి ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యామో సేమ్ సెకండ్ దానికి కూడా అదే ప్రాసెస్ ఫాలో కావాలి. అంటే 16 ఇంటూ 7 చేయాలి. 16 7 ఎంత మనకి? 112. 112. 112 మనకు ఆప్షన్లో ఉందా అంటే లేదు. అంటే ఈ ట్రిక్ రాంగ్. అంటే ఈ క్వశ్చన్కి ఈ ట్రిక్ వర్కౌట్ కాలే. అంటే వేరే క్వశ్చన్కి మేబీ వర్కౌట్ అవ్వచ్చు, బట్ ఈ క్వశ్చన్కి వర్కౌట్ కాలే. ఇప్పుడు మనం వేరే ట్రిక్ చేద్దాం. ఓకేనా, వేరే ట్రిక్ అంటే ఇప్పుడు 12 తీసుకుందాం. 12కి ప్లస్ 2 యాడ్ చేద్దాం. ప్లస్ 2 యాడ్ చేస్తే ఎంత? 14. బై 2తో డివిజన్ చేద్దాం.
ఎంత మనకి? 2 7 14, 7. ఇప్పుడు వచ్చిన 7 నెంబర్ని 12తో ఉన్న 12తో మల్టిప్లై చేయాలి. మల్టిప్లై చేస్తే ఎంత? 12 7 మనకి ఎంత? 84. అంటే మనకు ఫస్ట్ వచ్చేసింది 84. సేమ్ అదే ప్రాసెస్ సెకండ్ దానికి వేయాలి. 16కి. 16 ప్లస్ 2 ఎంత మనకి? 18. 18ని 2తో సేమ్ డివిజన్ చేయాలి. చేస్తే ఎంత? 2 9 18. ఓకే, ఇప్పుడు వచ్చిన 9ని సేమ్ 16తో మల్టిప్లై చేయాలి. 16 ఇంటూ 9 ఎంత మనకి? 114, 144. 144 మనకు ఆప్షన్లో ఉందా అంటే ఉంది, ఆప్షన్ బిలో ఉంది. మనకు option B is the right answer. 4 ratio 33, 6 ratio missing number. ఇప్పుడు ఈ మిస్సింగ్ నెంబర్ని మనం ఫైండ్ చేద్దాం, సరేనా? మీకు చెప్తాం చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం 4 రేషియో 33, మనకి 4 రేషియో 33 ఎలా వచ్చిందో చెప్తాం మీకు. ఫస్ట్ 4 ఇంటూ 8 ఎంత మనకి? 32. ఓకేనా? మనకు అప్రాక్స్ వచ్చేసినట్టు అది. 32కి 1 యాడ్ చేస్తే 33, అంటే మనకు ఫస్ట్ వచ్చేసింది 4 రేషియో 33 వచ్చేసింది. ఇప్పుడు సేమ్ ఇదికైతే ఏ ప్రాసెస్ అయితే ఫాలో అయ్యామో సేమ్ ఇటు సైడ్ కూడా అదే ప్రాసెస్ ఫాలో కావాలి. అంటే 6 ఇంటూ 8 చేయాలి. 6 8 ఎంత మనకి? 48. 48కి ప్లస్ 1 యాడ్ చేయాలి. ఓకేనా? 1 యాడ్ ఎంత? 49. మనకు 49 అనేది ఆప్షన్లో ఉందా? లేదు. అంటే ఈ ట్రిక్ రాంగ్. ఓకేనా? ఈ ట్రిక్ ఈ క్వశ్చన్కి రాంగ్. ఓకేనా? ఇప్పుడు వేరే ట్రిక్ చేద్దాం. వేరే ట్రిక్ అంటే సపోజ్ ఇప్పుడు 4 స్క్వేర్ తీసుకుందాం. మనకి 4 స్క్వేర్ ఎంత మనకి? 16. 16కి ఇంటూ 2 చేద్దాం. 16 ఇంటూ 2 చేస్తే మనకి 30 వస్తుంది. అంటే అప్రాక్స్ మనకు ఆన్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే 16 ఇంటూ 2 చేస్తే మనకి 30 వస్తుంది, సారీ 32 వస్తుంది. 32 32 ప్లస్ 1 యాడ్ చేస్తే మనకి 33, అంటే మనకి ఫస్ట్ వచ్చేసింది. ఓకే, సేమ్ మెథడ్ సెకండ్ దానికి వేద్దాం. 6కి 6 స్క్వేర్ చేస్తే మనకి ఎంత? 36. ఇంటూ చేస్తే ఇంటూ 2 చేస్తే మనకి ఎంత? 72. ఓకేనా? 72. 72కి సేమ్ ప్లస్ 1 యాడ్ చేయాలి. యాడ్ చేస్తే 73. మనకి 73 అనేది ఆప్షన్లో ఉందా? ఎస్ ఉంది, ఆప్షన్ సిలో ఉంది. Option C the right answer.